Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి ట్యూస్డే అనమాట. ట్యూస్డే ఇప్పుడు 3 o'clock అయింది టైం వచ్చేసరికి. ఇప్పుడైతే అలాగైతే స్టార్ట్ చేశాను అనమాట. మా బాబు చూడండి ఇప్పుడే స్నానం చేయించేసిన, వాళ్ళు స్నానం వెళ్ళండి. ఇంకా ఈరోజు అయితే నిన్న అయితే మా ఆయన వాళ్ళ చెల్లెలు వాళ్ళు వచ్చినారనమాట మళ్ళీ హాస్పిటల్కి అయితే. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళారు ఈరోజు పొద్దునైతే. టమాటా బాత్ చేశాను అనమాట. ఇంకా పొద్దున్నైతే నేను ఓలిగల సాంబార్ అయితే చేశాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఓలిగల సాంబార్ అనమాట. బ్యాళ్ళు అయితే ఉడికిస్తాం కదా, దాంతో వాటర్తో అయితే సాంబార్ అయితే చేస్తారనమాట. సాంబార్ అయితే చేశాను అనమాట. దీనికైతే ఇంకా తాలింపు పెట్టలేదు, తాలింపు అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇది పూర్ణం అనమాట. పూర్ణం అన్నీ రెడీ చేసి పెట్టినాను అనమాట. అంతా కూడా రెడీ చేసి అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇది మైదా పిండి అయితే కలిపేసి పెట్టినాను అనమాట. ఇప్పుడైతే చేయాలన్నమాట. ఏ సుమ్నిరమ్మా చెల్లియా కూర్చో సుమ్నే. అవునమ్మా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది అనమాట, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా? ఇంకా మేమైతే శనివారం అయితే ఊరికి వెళ్తున్నాం అనమాట. ఈ శనివారమే, ఎందుకంటే ఇంకా పీర్ల పండగ అనమాట మా ఊళ్ళో, సాటర్డే సండే. ఇంకా అందరం సాటర్డే అయితే వెళ్తాం. ఇంకోసారి కూడా మొన్న వచ్చినా మళ్ళీ వెళ్తున్నాం అనమాట. ఏ సుమ్మనీరు వెళ్ళాలి మళ్ళీ. ఇంకా మా ఊళ్ళో ఎలా జరుపుకుంటామో మీకు షేర్ చేస్తాను, చూస్తుండండి సరేనా వ్లాగ్స్ని అయితే. ఇక్కడ చూడండి ఓలుగలు అయితే రెడీ అయ్యాయి అనమాట. ఇన్ని అయినాయి. నేనైతే చూడండి ఎంత బాగున్నాయో, మెత్తగా ఉన్నాయన్నమాట. ఇన్ని అయినాయి. ఇంకొకటైతే వేసుకున్నాను తిందామనేసి. ఇప్పుడే కంప్లీట్ అయిందనమాట. కొంచెం పూర్ణం మిగిలింది, ఇది ఇంత అనమాట. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. నేనైతే పసుపు వేయలేదనమాట పిండిలోకి అయితే, బాగుండవు అనేసి పసుపు అయితే వేయలేదనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా సాంబార్కి తాలింపు పెట్టేస్తే అయిపోతుంది అనమాట. మంగళ తిందాం నేను. మా బాబు ఇప్పుడే పూర్ణం తిన్నాడు అనమాట. ఇంకా ఓలిగలు కాల్చినాకైతే తినలేదు వాడు, తినిపిద్దాం. తినమ్మా.
వీడికైతే స్వీట్ అంటేనే పడదనమాట, ఎక్కువ తిండు, స్వీట్ ఇష్టపడ్డా అనమాట మా బాబు అయితే. మంగరా లేలే, బాబు అయితే ఏం డిస్టర్బ్ చేయలేదనమాట ఎక్కువగా అయితే. ఇక్కడ కూర్చోబెట్టుకొని అయితే నేను చేసుకున్నాను అనమాట. బాగా ఆడుకున్నాడు, ఏం ఇబ్బంది పడలేదు. Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి బుధవారం అనమాట. బుధవారం మధ్యాహ్నం ఇప్పుడు 2:30 అయింది టైము. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏమంటే నేను దోశలకైతే నానబెడతాను అనమాట. కొంతమంది అంటూ ఉంటారు కదా, దోశపిండి పొంగదు అనేసి, దోశపిండి పొంగనే పొంగది చలికి అనేసి. అదేం కాదనమాట. నేను చెప్పిన క్వాంటిటీలో అయితే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే బాగా పొంగుతాయి అన్నమాట. పిండి అయితే బాగా పొంగుతుందన్నమాట పిండి. ఇక్కడ చూడండి, నేను ఈ గ్లాస్లో అయితే 3 గ్లాసెస్ అయితే బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే దోశలకైతే మాత్రమైతే రేషన్ బియ్యమే యూస్ చేస్తానన్నమాట. బాగుంటుంది, రేషన్ బియ్యం అయితేనే బాగుంటుంది అనమాట. దోశలు అయితే బాగా వస్తాయి. ఒక 3 గ్లాసెస్ అనమాట. ఈ గ్లాస్లో 3 గ్లాసెస్ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇదే గ్లాస్లోనే ఒక గ్లాస్ అయితే మినప్పప్పు తీసుకోవాలన్నమాట. ఫుల్గా చూపిస్తాను. ఇక్కడ చూడండి, అదే గ్లాస్లోనే ఒక గ్లాసు మినప్పప్పు అనమాట. నేనైతే వేరువేరుగా ఏం నానబెట్టను అనమాట, రెండు కలిపేసి నానబెట్టేస్తాను అనమాట. చూడండి, అలాగే దీంట్లోకైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే ఏమంటారు అబ్బాయి వీటిని, శనగపప్పు అనమాట. శనగపప్పు అయితే వేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ అయితే వేసుకుంటాను నేనైతే. చూడండి, 1.5 స్పూన్ అయితే శనగపప్పు అనమాట. ఇంకా వీటిని అయితే బాగా ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. బాగా కడిగితేనే తెల్లగా ఉంటాయన్నమాట దోశలు అయితే. కడిగేస్తాను. ఇక్కడ చూడండి, ఇలాగైతే బాగా పిసుక్కుంటూ కడుక్కోవాలన్నమాట. దుమ్మంతా కూడా పోతుందన్నమాట. ఇలా బాగా బియ్యము అంతా కూడా బాగా పిసుక్కుంటూ ఇట్లా కడిగేసుకోవాలన్నమాట. ఒక 2 సార్లు కడిగేయాలి. ఇక్కడ చూడండి, 2 సార్లు అయితే కడిగేసినాను అనమాట. ఇంకా వీటిని అయితే ఒక 6 అవర్స్ అయితే నానబెట్టాలన్నమాట. సరేనా? 6 అవర్స్ అయినా కూడా నానాలన్నమాట. అప్పుడనే బాగా పొంగుతుందన్నమాట పిండి. తెగమ్మా మా బాబు చూడండి.
ఇంకా దోశకైతే నానబెట్టేసినాను అనమాట. అది వచ్చేసరికి 6 అవర్స్ అయితే నానబెట్టాలన్నమాట. 3 గ్లాస్ రైస్కి అయితే 1 గ్లాస్ మినపప్పు అయితే వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ అంతా శనగపప్పు అనమాట. దాంట్లోకైతే అలాగే రైస్ ఏమైనా మిగిలిండేది ఉంటే అది వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి అనమాట. నేను రైస్ కూడా వేస్తాను మిక్సీ పట్టేటప్పుడు అయితే. ఇంకా మా బాబు చూడండి, మా బాబుకి అయితే స్నానం చేపించేసిన ఎట్లా ఉన్నాడు. నిజంగా పిల్లలుంటే కొంచెం కూడా బోర్ కొట్టదు అనమాట. విసుగు వచ్చినా సరే నాకైతే కొంచెం కూడా బోర్ కొట్టదు. ఇంకా వాడు పుట్టక ముందైతే అసలు బోర్ కొట్టేది అనమాట. ఇంట్లో అయితే ఫోన్ చూడాలి, లేకపోతే ఏమైనా నేను కొన్ని రోజులు వర్క్ కూడా చేశాను అనమాట బయటికి వెళ్ళి. దానికి ముందైతే బోర్ కొట్టేదన్నమాట ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా వర్క్కి వెళ్ళిన తర్వాత అయితే ఏం లేదనమాట. ప్రెగ్నెన్సీ అయినాకైతే నేను పని మానేసినాను అనమాట. కంపెనీకి అయితే వెళ్ళేదాన్ని అనమాట, మానేసినాను. మళ్ళీ వీడు స్కూల్కి వేసిన తర్వాత అయితే చూడాలి, ప్లాన్ ఉంది. ప్లాన్ అంటే వేరే ప్లాన్ ఏం కాదండి, కంపెనీకి కానీ ఏమైనా ఓన్ బిజినెస్ చేద్దామనేసి ఉన్నాము. చూడాలి, దేవుడు తలిస్తే జరుగుతుంది అనమాట. వాడు స్కూల్కి వేసిన తర్వాత ప్లాన్ చేయాలన్నమాట. ఇంకా బేబీస్ ఏం లేదనమాట, ఒక్కడే చాలా అనేసి ఉన్నాం మేమైతే. ఇంకా బిజినెస్ కానీ లేకపోతే బయట వర్క్ కానీ వెళ్ళాలన్నమాట. నేనైతే ఇంకా ప్లానింగ్ అయితే ఉందన్నమాట, చూడాలి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, సో చూస్తుండండి సరేనా. చూడండి వాడే ఆటలు వాడవన్నమాట. హే జుట్టాకు తిన్నాడు నింగే, జుట్టేయాలన్నమాట. కంట్లోకంతా పడతాయి హెయిర్స్ అన్నీ కూడా, వాడికి ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అంటే జుట్టాకు తిని బా. ఇక్కడైతే టీవీ ఆన్లోనే ఉందన్నమాట, ఎవ్వరు చూడరు. చూడండి పొద్దునైతే వాడికి పెరుగన్నం కలిపింటే చూడండి అట్లే ఉంది. వాడే కొంచెం కొంచెం తింటా అన్నాడు, వాడికి ఇష్టం వచ్చినప్పుడు తింటా అన్నాడు అనమాట. సాంబార్ అయితే ఉంది. ఇంకా సాయంత్రమేనే వాళ్ళు చికెన్ తీసుకొచ్చిండే అనమాట. నైట్ చికెన్ సాంబార్ అనమాట ఇది. కొంచెం కబాబ్ కూడా చేసామన్నమాట, వీడియోస్ ఏం తీయలేదు.
ఇక్కడ చూడండి, ఓలుగలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకొకటి ఉంది, ఇంకా 4 తీసి పెట్టినాను అనమాట. మూడో నాలుగో తీసి పెట్టినాను. నా తమ్ముడు వస్తానని చెప్పినాడు అనమాట. వాడికైతే చాలా ఇష్టం అనమాట ఓలిగలు కానీ ఓలిగలు సాంబార్ కానీ చాలా ఇష్టం అనమాట వాడికనేసి ఇంకా ఇక్కడ బాక్స్లో అయితే తీసి పెట్టినాను అనమాట. వాడు ఈరోజు రమ్మంటే రేపు వస్తానన్నాడు అనమాట. చూడండి తింటాడు అనేసి. ఇవేం ఓలిగలు అయితే ఏం కావన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టాలి. తింటాడు మా బాబు, మా తమ్ముడు అయితే. వీడు చూడండి, చిన్నమ్మ హాయ్, ఏం ಮಾಡ್ತಾ ಇದೀಯಾ? ఇంకా ఇప్పుడైతే 4:30 అయిందనమాట టైం వచ్చేసరికి. ఇంకా కాఫీ కానీ టీ కానీ చేసుకుందామనేసి వచ్చినాను, చేసుకోవాలన్నమాట. చూడండి పాలైతే పెట్టినాను అనమాట, కాఫీ చేద్దామనేసి. ఇంకా చూడండి కాఫీ అయితే తాగుతున్నాను అనమాట. ఇక్కడ టీవీ చూసుకుంటూ. వీడు చూడండి వచ్చేసినాడు అనమాట. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తామనేసి కంటిన్యూ అవుతుంటుంది వీడియో అయితే చూస్తుండండి, సరేనా? బాబు చూడండి, చిన్నప్పుడు అది టోపీ ఇప్పుడు వేసిన ఎంత ఉందో. మేమైతే హౌస్ని చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. అందుకనేసి చూడ్డానికైతే వెళ్తున్నాం అనమాట. ఆ మమతక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుంచి అక్కకు చూసిందంట, పిలుచుకొని వెళ్తామన్నమాట.
ಮನೆ ಹುಡುಕ್ಕೊಡ ಎಮ್ಗೆ ಚೆನ್ನಾಗಿರೋ ಮನೆ ಹುಡುಕೊಡ್ತಾವಂತೆ. ಇವೆಲ್ಲ ಡಬಲ್ ಬೆಡ್ರೂಮ್ ಕಣಿ ಇವೆಲ್ಲ. ಗಾಡಿ ಹಾಕೊಂಡು ಚೆನ್ನಾಗಿತ್ತಲ್ವ ನೀನು? ಹಾಲೊಂದು ಇತ್ತು ಮನೆ.
ఇంకా వెళ్ళేసి అయితే వచ్చినామన్నమాట. వచ్చి ఎక్కువసేపు అయింది, అన్నం అయితే తినేసినాం అనమాట. ఇక్కడ చూడండి దోసపిండి అయితే మిక్సీ పట్టేసిన అనమాట. అది నిండుగా అయింది, పొంగిపోతుంది అనేసి దీంట్లో పెట్టినాను అనమాట. పొంగితే కూడా దీంట్లో ఉంటుంది అనేసి. ఇంకా దీన్ని ప్లేట్ మూసేసి ఇంకా దీని మీద అయితే దీన్ని అయితే పెడతాను అనమాట.
బరువుకైతే బాగా లోపల బాగా పొంగుతుంది అనమాట. మాకు ఇల్లు అయితే ఏది కూడా నచ్చలేదనమాట, ఏమి వచ్చేసినాము. వెతకాలన్నమాట, చేంజ్ చేయాలి ఇల్లు అయితే. ఇంకా వీడియోని అయితే నేను మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూపిస్తానులేండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ 7 అయిందనమాట. ఇక్కడ చూడండి ఎలా పొంగిపోయిందో. ఇదంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి నేను. ఇంకా దోశ అలాగే చట్నీ అయితే చేస్తాను అనమాట నేను టిఫిన్లోకి అయితే ఈరోజు.
ಮೊಬೈಲ್ ಯೂಸ್ ಮಾಡಬಾರ್ದು ನೀನು. ಸಣ್ಣ ಬಂಗಾರಿ, ಬುಜ್ಜಿ ಬಂಗಾರಿ, ನನ್ನ ಬಂಗಾರಿ, ಸಣ್ಣ ಬಂಗಾರಿ, ನನ್ನ ಬಂಗಾರಿ.
ఇక్కడ చూడండి, చట్నీకి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. శనగపప్పు అన్నీ కూడా వేసాను అనమాట. చూడండి ఎంత అయిందో పిండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. చట్నీ అయితే రెడీ అయ్యింది. చూడండి, చట్నీ అయితే రెడీ అయ్యింది అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 11 అయిందనమాట. మా తమ్ముడైతే వచ్చినాడు అనమాట ఈరోజైతే. ఈరోజు వాడిది బర్త్డే కూడా అనమాట. ఇంకా నిన్న రమ్మంటే రాలేదనమాట, ఈరోజు వచ్చినాడు. వాడికనేసి ఇంకా దోసపిండి ఎక్కువగా అంటే వాడికి వేసి ఇచ్చినాను అనమాట. అలాగే ఓలిగలు పెట్టినాను కదా, అవి కూడా ఇచ్చేసినాను. ఇంకా ఊరు నుంచి అయితే టమాటోలు అయితే ఎక్కువ తీసుకొచ్చింటనమాట, అవి కూడా మా తమ్ముడికి ఇచ్చేసినాను అనమాట. 1 కేజీ అంత ఇచ్చినాను తీసుకుపోమని. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.